ఇలా వైట్ రైస్ పెట్టుకొని ఇలా చేసుకున్న కోడిగుడ్డు వెల్లుల్లి కారం పెట్టుకొని చక్కగా ఇలా కలుపుకొని కొంచెం కొంచెం ఎక్కువ పెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ వెల్లుల్లి కారం చేసుకుందాం. దానికి ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను, మిక్సీలో వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేద్దాం. ఇది ఉప్పు నలగ నలిపిన మిక్సీ జార్ ఇది. కారం వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్సీ బరకగా పట్టుకుందాం, కొంచెం కచ్చా పచ్చాగా ఇలా చేసుకుని పక్కన ఉంచుకుందాం. దీంట్లో నేను ఏ మసాలాలు వేయడం లేదు. చాలామంది లవంగాలు మిరియాలు అన్నీ వేస్తారు, అది వేడి చేస్తుందని చెప్పి ఎక్కువ వేయను. చాలా సింపుల్ ప్రొసీజర్ నాది. ఇక్కడ నేను మూడు ఎగ్స్ని తీసుకుంటున్నాను. అలాగే మూడు ఉల్లిపాయలని తరుక్కున్నాను, పచ్చిమిరపకాయలు రెండు తీసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టుకుందాం, ఆయిల్ వేసుకుందాం. హీట్ అయింది కదా, ఒక ఎండుమిరపకాయలు జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇలాగా స్లోగా ఫ్రై చేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం. లైట్గా గోల్డెన్ బ్రౌన్గా వేగాలి. వేగే కదా, ఇప్పుడు లైట్గా పసుపు వేసుకుందాం. ఇలా చేసుకొని ఎగ్స్ని ఒక్కొక్కటి వేసుకుందాం దీంట్లో చిట్లు గురించి. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా మూడు. దీన్ని నెమ్మదిగా మూత పెట్టేసుకుందాం. ఇలా కదపకుండా ఉంచి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం ఇలాగా. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇవి ఇలా అయింది కదా, ఇప్పుడు స్లోగా కదుపుకుందాం. ఇలాగ లైట్గా వేగింది కదా. ఇప్పుడు మనం చేసుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, ఇది లైట్గా ఫ్రై చేసుకుందాం. కూరను కొంచెం పక్కకు జరిపి ఈ వెల్లుల్లి కారం ఇలాగా కొంచెం ఫ్రై చేసుకుని అప్పుడు మిక్స్ చేసుకుందాం. ఇలా లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇక్కడ దీంట్లో కారం వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో కారం ఉంది కదా. చాలామంది మసాలాలు వేసుకుంటారు, నేను వేయలేదు. ఆంధ్ర సైడు మా సైడు వెల్లుల్లి, తెలంగాణ సైడు ఎల్లిపాయ, ఏదైనా ఒకటే ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్లీ ఇలా కలిపేసుకుందాం. ఇంకా మీరు కారం కావాలంటే వేసుకోవచ్చు, బట్ నేను ఎక్కువ తినలేను. ఇంకా ఇలా ఒక ఐదు నిమిషాల పాటు వేగితే వెల్లుల్లిపాయతో పాటు వెల్లుల్లిపాయ కారం ఎగ్తో చేసింది బాగుంటుంది. ఫ్రెండ్స్ అయిపోయింది. ఇది నోరు బాగాలేనప్పుడు, మనకి తినాలని ఏమి లేనప్పుడు మనకి ఈ కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం చేసుకుంటే చాలా బాగుంటుంది. కార్తీక మాసం అయిపోయింది కదా, ఫస్ట్ ఇదే మొదలుపెట్టాను నేను ఎగ్స్తో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, thank you.